ఫిట్గా ఉండడం మంచిదే, కానీ అది గుండెకు పూర్తి రక్షణ కాదు. ఫిట్గా ఉన్న హార్ట్ రిస్క్ ఎందుకు వస్తుంది? గత కొన్నేళ్లుగా చూస్తే ఇరవై ముప్పై ఏళ్ల వయసులో కూడా హార్ట్ అటాక్ కేసులు పెరుగుతున్నాయి. సూపర్ ఫిట్గా ఉన్న స్పోర్ట్స్ పర్సన్స్ కూడా కార్డియాక్ ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నారు. వైద్యులు చెబుతున్నది ఏమిటంటే, ఫిట్ బాడీ అంటే హెల్దీ హార్ట్ అన్న గ్యారంటీ లేదు. హార్ట్ రిస్క్ కారణాలు: జెనెటిక్ రిస్క్, కుటుంబంలో చిన్న వయసులోనే హార్ట్ సమస్యలు, హై కొలెస్ట్రాల్, పుట్టుకతో ఉన్న గుండె లోపాలు ఉంటే రిస్క్ ఎక్కువగా ఉంటుందని వైద్యులు వెల్లడిస్తున్నారు. చెడు అలవాట్లు, స్మోకింగ్, వెప్పింగ్, అధిక ఆల్కహాల్, జిమ్లో స్టైరాయిడ్స్ వాడడం, డ్రగ్స్ ఇవన్నీ కండరాలను ఫిట్గా చూపించిన గుండెను నాశనం చేస్తాయి. అనారోగ్య సమస్యలు, high B P, sugar, high cholesterol ఇవన్నీ సైలెంట్ కిల్లర్స్. బాడీ స్లిమ్గా ఉన్న రక్తనాళాల్లో బ్లాకులు పెరుగుతూనే ఉంటాయి. ఈ లక్షణాలు నిర్లక్ష్యం చేయకండి. ఛాతీలో నొప్పి, మంట, బరువుగా అనిపించడం, ఊపిరి తీసుకోవడంలో ఇబ్బంది, భుజం లేదా చేతులకు పాకడం, ఒళ్ళు చల్లబడిపోవడం, చెమటలు పట్టడం, గుండె బలంగా కొట్టుకోవడం ఇవన్నీ హార్ట్ అలర్ట్ సిగ్నల్స్ కావచ్చు. ఇది మజిల్ ఫెయిల్ అయి ఉంటుందిలే అని నిర్లక్ష్యం చేయొద్దు అంటున్నారు వైద్యులు. ఫిట్నెస్ చాలా ముఖ్యం, కానీ అది ఒక్కటే హార్ట్ హెల్త్కు గ్యారంటీ కాదు. జెనెటిక్ లోపాలు, చెడు అలవాట్లు, హిడెన్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు రిస్క్ బయటికి కనిపించదు. అందుకే పురుషులు రెగ్యులర్ కార్డియాక్ చెకప్స్ చేయించుకోవాలి. ఇంట్లో ఎవరికైనా హార్ట్ హిస్టరీ ఉందా అనేది తెలుసుకోవాలి. ఏ చిన్న లక్షణమైనా డాక్టర్ని వెంటనే సంప్రదించండి. ఫిట్గా ఉండడం చాలా మంచిది, కానీ ఫిట్నెస్ అంటే హార్ట్ సేఫ్ అని కాదు. కాబట్టి వ్యాయామంతో పాటు చెకప్లు కూడా రెగ్యులర్గా చేయించుకోవాలి. ఎందుకంటే ఆరోగ్యం అంటే కేవలం మజిల్సే కాదు, గుండె కూడా. మీ హార్ట్ ఆరోగ్యం మీ చేతిలోనే ఉంది. ఈ వీడియోను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని హెల్త్ లైఫ్ స్టైల్ అవేర్నెస్ వీడియోల కోసం బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.